తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో అక్రమ గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఆరు బ్యాగుల్లో అక్రమంగా తరలిస్తున్న నూట ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు అరవై ఐదు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంటుందని సీఐ రాంబాబు తెలిపారు. ఈ ఘటనలో డ్రైవర్తో పాటు మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం మా నల్లజర్ల ఎస్ఐ దుర్గాప్రసాద్ గారికి రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు ఒక బొలెరో ట్రక్కులో ఇద్దరు వ్యక్తులు గంజాయి రవాణా చేస్తున్నారని, ఆ గంజాయి తాడేపల్లిగూడెం వైపు నుంచి నల్లజర్ల వస్తుందని తెలియడంతో అతను మధ్యవర్తుల్ని, సిబ్బందిని చేకూర్చుకొని ఆ ప్రదేశానికి వెళ్ళగా, నల్లగిరి అవుట్స్కట్స్లో ఉన్న పోలవరం కెనాల్ దగ్గరికి వెళ్ళగా ఇద్దరు వ్యక్తులు ఒక బొలెరో పికప్ వ్యాన్పై గంజాయి తీసుకురావడం జరిగింది. వారిని పట్టుకొని ఎంక్వైరీ చేయగా వారు ఒక వ్యక్తి పేరు మూలా మనోహర్, అతనిది అనంతపురం డిస్టిక్, ప్రస్తుతం సత్యసాయి జిల్లాది. అతనిపై గతంలో ఐదు గంజాయి కేసులు ఉన్నాయి. అతను గంజాయి వ్యాపారం చేస్తుంటాడు. అలాగే అతని ఫ్రెండ్ తలారి ఆనంద్ అని చెప్పి చిన్నప్పుడు ఫ్రెండ్ అతను, అతను కూడా డ్రైవింగ్ కోసం తీసుకున్నాడు. వీరిద్దరు కూడా విశాఖపట్నం ఏజెన్సీ, ఏఎస్ఆర్ డిస్టిక్లో ఉన్న ఏజెన్సీ కాకరపాడు జంక్షన్ అని ఉంటుంది, కొయ్యూరికి కేడీపేట మధ్యలో. అక్కడ ఒక వ్యక్తి దగ్గర గంజాయి కొని నూట ముప్పై కేజీలు గంజాయి కొని రవాణా చేస్తుండగా మన సమాచారం పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ రవాణాకు ఉపయోగించినటువంటి ఆ బొలెరో వాహనం కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఫర్దర్ దర్యాప్తు కూడా చేయడం జరుగుతుంది. వీరిని ప్రస్తుతం కోర్టుకి పంపించిన రిమాండ్ కోసం.